వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థుల ఫస్ట్ లిస్ట్ త్వరలో విడుదల కానుంది. సాయంత్రం ఢిల్లీలో కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం జరగనుంది. తెలంగాణ సహా నాలుగు రాష్ట్రాల్లో అభ్యర్థులపై ఇందులో చర్చించనున్నారు. ఈ సమావేశానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హాజరు కానున్నారు. తెలంగాణ నుంచి తొలి జాబితాలో తొమ్మిది మందికి చోటు దక్కొచ్చని భావిస్తున్నారు. ఏకాభిప్రాయం ఉన్న స్థానాలకు ముందుగా అభ్యర్థులను ఖరారు చేస్తారు. సోనియా గాంధీ రాజ్యసభకు వెళ్లడంతో ఈసారి రాయబరేలీ రాయ్బరేలీ నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేస్తారని తెలుస్తోంది. ఇక రాహుల్ గాంధీ మరోసారి అమేథీ, వాయనాడ్ రెండు చోట్ల బరిలో ఉంటారని తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో రాహుల్ గాంధీ అమేథీలో స్మృతి ఇరానీ చేతిలో ఓడిపోయారు. వాయనాడ్లో మాత్రం విజయం సాధించారు. ఇక తెలంగాణ విషయానికి వస్తే ఇప్పటికే కోస్గి సభలో సీఎం రేవంత్ మహబూబ్ నగర్ అభ్యర్థిగా వంశీ చంద్ పేరు ప్రకటించారు. కరీంనగర్ ప్రవీణ్ కుమార్ రెడ్డి, పెద్దపల్లి గడ్డం వంశీ, నిజామాబాద్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, జహీరాబాద్ సురేష్ షెట్కార్, చేవెళ్ల సునీత మహేందర్ రెడ్డి, సికింద్రాబాద్ బొంతు రామ్మోహన్ పేర్లు పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తోంది. నల్గొండ జానారెడ్డి లేదా రఘువీర్ రెడ్డిలో ఒకరికి ఛాన్స్ దక్కనుంది. ఇక పార్టీలో మల్కాజ్గిరి సీటును ఆశిస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రాజు ఢిల్లీ నుంచి లైవ్లో అందుబాటులో ఉన్నారు. రాజు, వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థుల ఫస్ట్ లిస్ట్ త్వరలో విడుదల కానుండడం తెలుస్తోంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి రాజు?
ఎస్ రఫీ, ఇప్పటికే ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి పదిహేడు పార్లమెంటు సీట్లలో ఎవరెవరు పోటీ చేయాలనే దాని మీద అనేక సార్లు రాష్ట్ర ఎన్నికల కమిటీ, ప్రత్యేకంగా రాష్ట్ర ఎన్నికల కమిటీలో స్క్రీనింగ్ కమిటీ పేరుతో ఇప్పటికే పలు దఫాలుగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనే పిసిసి చీఫ్గా కూడా ఉన్నారు. దాంతోపాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ కూడా అనేక సార్లు సమావేశాలు నిర్వహించి ఒక్కొక్క పార్లమెంటు నియోజకవర్గం నుంచి ఎవరెవరు ఆశావాహులు ఉన్నారు అనే దాన్ని స్క్రీన్ చేశారు. సో దాంట్లో కీలకంగా ఎవరికి సీట్లు ఇవ్వాలనే దానిపైన కూడా ఒక ఫైనల్ రిపోర్ట్ను, అంటే ఒక పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఒకటి నుంచి మూడు ముగ్గురి పేర్లు అయితే ఇప్పటికే రెడీ చేశారు. సో దానికి అనుగుణంగానే ఇప్పటికే దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఏదైతే ఏర్పాట్లు కూడా పూర్తిగా అంటే దానికి సంబంధించినటువంటి జాబితాను ఢిల్లీకి పంపించారు. సో ఇప్పుడు ఈరోజు సాయంత్రం ఏఐసిసిలో ఏదైతే కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం జరగబోతుంది. ఈ సమావేశానికి అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి హాజరు కాబోతున్నారు. సో కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశంలో ప్రత్యేకంగా తెలంగాణ నుంచి ఎవరెవరు ఎక్కడి నుంచి పోటీ చేయాలనే దాని మీద ఒక కసరత్తు అయితే జరగబోతుంది. సో ఇప్పటికే కొన్ని చేరికలు కూడా జరుగుతున్నాయి, జాయినింగ్ జరుగుతున్నాయి. అయితే ఈసారి ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నారు, అంటే తెలంగాణలో కాంగ్రెస్ ఎక్కువ స్థానాలు గెలవాలి, ఎందుకంటే అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రం కాబట్టి. సో ఇక్కడ నుంచి ఎక్కువ స్థానాలు గెలవాలనేటువంటి లక్ష్యంగా కనిపిస్తుంది కాంగ్రెస్. దానికి అనుగుణంగానే ఎక్కడెక్కడి నుంచి ఎవరెవరిని పోటీలోకి దింపాలి, ఎలా గెలిపించుకోవాలనేటువంటి ఒక ప్లానింగ్తో కాంగ్రెస్ అయితే ముందుకు పోతుంది. దానికి అనుగుణంగానే ఈరోజు ఈ జాబితా పైన ఒక క్లారిటీ వస్తుంది. సో రేపు లేదా ఎల్లుండి ఏదైతే తెలంగాణ నుంచి ఎవరు పోటీ చేయబోతున్నారనే దాని మీద ప్రత్యేకంగా అటు లిస్టును కూడా ప్రకటించబోతున్నారు. సో ఇప్పటికే కొంత ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి కీలకమైనటువంటి నియోజకవర్గాల్లో ఎవరెవరు పోటీ చేయబోతున్నారనే దాని మీద చర్చలు అయితే జరుగుతున్నాయి. సో నల్గొండ నుంచి మనం మొదలు పెట్టుకుంటే నల్గొండలో అంటే ఏదైతే గతంలో ఇక్కడ నుంచి కోమటి ఏదైతే అటు ప్రత్యేకంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రాతినిధ్యం వహించారు. సో తను ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్ర మంత్రివర్గంలో కూడా మంత్రిగా ఉన్నారు. సో ఈ పరిస్థితుల్లో అక్కడ నుంచి ఎవరికి ఇవ్వబోతున్నారు అంటే జానారెడ్డి కానీ లేదంటే జానారెడ్డి తనయుడికి కానీ ఇక్కడ నుంచి సీటు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇంకా మరోపక్క భువనగిరి విషయానికి వస్తే భువనగిరిలో సైతం సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు నల్గొండ నుంచి. ఇప్పుడు తను రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నారు. సో ఈ పరిస్థితుల్లో భువనగిరిలో కూడా కొత్త అభ్యర్థిని నిర్ణయించాల్సి ఉంటుంది. ఇక మల్కాజ్గిరి నుంచి ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గతంలో అక్కడి నుంచి ఎంపీగా ఉన్నారు కాబట్టి సో ఈసారి కొత్త వ్యక్తికి అక్కడి నుంచి అవకాశం కల్పించాల్సి ఉంటుంది. సో ఈ ఈ మూడు సీట్లలో కూడా పెద్ద ఎత్తున పోటీ పడుతున్నారు. ఇక మరోపక్క నాగర్ కర్నూలు అయితే చూస్తూనే ఉన్నాము, ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధిగా ఉన్నటువంటి Mallu Ravi తనకే ఈ సీటు కేటాయించాలని ఎన్నోసార్లు అటు రాష్ట్ర నాయకత్వానికి కేంద్ర నాయకత్వానికి కూడా డిమాండ్ చేశారు.
Right
సో దానికి అనుగుణంగానే ఈరోజు సాయంత్రం జరిగేటటువంటి సమావేశంలో తెలంగాణ నుంచి ఎవరెవరు బరిలో ఉండబోతున్నారనే దాని మీద మరింత క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
right
ఒకటి రెండు రోజుల్లో తెలంగాణ నుంచి పోటీ చేసే అభ్యర్థుల జాబితాను కూడా ప్రకటించబోతున్నారు.
right thanks for updates Raju.
Rafi.